కేంద్రంలో మరోసారి భాజపా అధికారంలోకి వస్తే మోదీ సర్కార్ విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటుందని అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలిస్తే పాక్ ఆక్రమిత కశ్మీర్ భారత్లో విలీనం ఖాయమని అన్నారు. అంతేకాకుండా శ్రీకృష్ణుడి జన్మస్థలం మథురలో దేవాలయాన్ని, వారణాసిలో బాబా విశ్వనాథ ఆలయాన్ని నిర్మిస్తుందని చెప్పారు. ఢిల్లీలో జరిగిన ఎన్నికల ప్రచార ర్యాలీలో పాల్గొన్న బిశ్వశర్మ ఈ వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ హయాంలో పీఓకే అంశంపై పార్లమెంట్లో ఎలాంటి చర్చ జరగలేదని ఆ పార్టీపై హిమంత విమర్శలు గుప్పించారు.
लास्ट टाइम हमारा साथ तीन सौ सीट था, हमने क्या किया? हमने राम मंदिर का प्राण प्रतिष्ठा किया, किया कि नहीं किया? किया ना। अगर तीन सौ सीट में राम मंदिर का प्रतिष्ठा हुआ तो चार सौ सीट में कृष्ण जन्मभूमि भी बनेगा कि नहीं बनेगा? बनाना है कि नहीं मथुरा में कृष्ण जन्मभूमि बनाना है ना?